అబ్బా ఏమైనా పని చేద్దామంటే చెయ్యి బుద్ధే కాదబ్బా. మందు ఎవడన్నా ఫ్రీగా పోస్తే బాగుంటుంది. పని చేయాలంటే చేత కాదు మనకి. అబ్బా, జ్యోతి వస్తుంది. ఏమో జ్యోతే?
ఏమిరా పోరం పోకడ, ఏమి చెప్పు.
ఎందుకు అంత సింగిరించుకుంటా అంటే కోప్పడద్దే. నువ్వు కోప్పడితే నాకు చాలా బాధ అవుతుంది. కాదు, ఒక్క హండ్రెడ్ రూపీస్ ఇవ్వ, క్వార్టర్ కొట్టుకుంటా.
ఏమ్రా బుద్ధి లేదా? మాటికంటే ఆడపిల్లని పోయి డబ్బులు అడుగుతున్నావు. అది నూరు రూపాయలు, రెండు వందలు. కష్టపడి పని చేసుకోవాలా, అంతేకాని ఆడపిల్లని డబ్బులు అడిగేది కాదు. ఆడపిల్లకే ఇంకా గాజులు తొడిగేయాలా, బట్టలు తీసేయాలా? హ?
ఏ జ్యోతి, ఏంది నువ్వు కూడా టీచర్ వాడు క్లాసులు విగుతాడు? సర్లే కానీ నూరు రూపాయలు ఇచ్చేదానికి ఎన్నెన్నో క్లాసులు విగుతాను, నూరు రూపాయలు కూడా లేదు నీ బతుక్కి అని మీ నాన్న పెద్ద ఆసాము కదే. ఒక్క నూరు రూపాయలు ఇవ్వకూడదా? నీకు మళ్ళీ ఇచ్చేస్తా.
ఏయ్, మా నాన్న గురించి మాట్లాడినావంటే బాగుండదు చెప్తాన్నా. మా నాన్న ఆసాయం అయితే ఏమి, ఏమైతే నీకేమి?
ఏంది నూరు రూపాయలు ఇచ్చేదానికి ఎన్నెన్నో న్యూసెన్స్ అంతా చేస్తున్నావు? ఓ నూరు రూపాయలు ఇవ్వకూడదా? ఏ రా రామ్మోహన, ఏం లే, ఏ కళ్ళు నేది బిగిస్తాను, ఏ రా.
లే పరంపోకి నా కొడుక, తాగుబోతు నా కొడుక, చిల్లర నా కొడుక. కాదురా, ఆడపిల్లల్ని సతాయించే సిగ్గు లేదా? ఈ ఊరికి పట్టిన దరిద్రం కదరా నువ్వు. లే, ఊరి మీద పడి బతుకుతాండవు కదరా, చిల్లరగా, అల్లరగా, నీచంగా, నికృష్టంగా బతుకుతాండవు. ఏం బతుకురా నీది? ఛ!
ఏంది జ్యోతి హీడి గురించి మధ్యలో ఫీల్ అవుతున్నాడు? రే నువ్వంటే ఫీల్ అయ్యాను నేను ఏమన్నా మామూలు మనిషి అనుకున్నావా పోరం పోకుండా రా మనకు అట్లా బాధలు గీదలు అట్లాంటివి ఏంది లే, పట్టింపులు గిట్టింపులు ఇస్తే నూరు రూపాయలు, లేదంటే చక్కగా పోతాడు. ఆ పాప అయితే నేను అడుక్కుంటానా, మధ్యలో నీకేందిరా? ఆ, ఆ, ఆ.
మా జ్యోతి నువ్వు బా. కాదురా, ఎప్పుడు ఆ పాప మీద పడి బతుకుతాను కదరా. థు! ఈ బతుకు వీడెట్లా వాడు చూడే.
కాదురా నేను ఏందో ఆ పాపను అడుక్కుంటా అంటే, కాదురా, ఆ పాపను అడుక్కుంటా అంటే ఆ పాపను పంపిస్తుంది, నువ్వు ఇంకొకటి తిడతాను. లే నూరు రూపాయలు ఇవ్వై, నూరు రూపాయలు ఇవ్వై ఈ బాయ్ లే సెల్లులు నేలకేసి కొడతా నూరు రూపాయలు నూరు రూపాయలు ఫస్ట్ నూరు రూపాయలు లే నూరు రూపాయలు ఈ బాయ్ లే నేలకేసి పగల
లే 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 లే. అంతే కదరా, నూరు రూపాయలు అంతే కదరా.
అయ్యయ్యో ఇచ్చేయే అయిపడిగి నూరు రూపాయలు ఆ సెల్లులన్నా పడగొట్టేటట్లున్నాడు యప్ప
కొడతా సెల్లులు పగల కొడతా నా కొడక. లే నూరు రూపాయలు ఇవ్వై ఇవ్వై. నా కొడక ఆ పాప అడుక్కుంటే పుడింగి మాదిరి దూరినావు లే తాగేదానికి మందు ఊడిస్తాడు రా డబ్బులు లే ఈ బాయ్ ఈ
చిల్లర లేదే నూరు నూ చిల్లర లేదే నూరు రూపాయలు
ఇచ్చేయే ఆ పంచాయతీ ఎందుకు బోర్లో పోయేదానికి
ఇదో పాప ఇదమ్మా నీకు లేట్ అయితే లేట్ అయిపోతుంది పగల కొడతా చూడు
లే లే
అయ్యో ఎద్దు ఉండు ఇచ్చే ఫస్ట్ ఇచ్చే
పగల కొడతా చూడు పగల కొడతా చూడు.
ఇంత చిల్లర లేదురా దానికి.
ఆ, తా ఓయ్ మొత్తంగానే ఇదిగో పెట్టు లక్ష రూపాయలు మిగిలింది పోరా అమ్మా
ఐ!
అమ్మయ్య అమ్మయ్య అమ్మయ్య
ఆ.
వద్దే ఈ రోడ్డు అంటే ఇది ఇది పిలుచుకొస్తుంది
కాదే పోరమ్మోకొని పట్టుకొని నువ్వు నన్ను సతాయించాలని చూస్తావా మనకుండే క్యారెక్టర్కి ఊరు నేలే రకం ఇదో జ్యోతి వచ్చింది మూడు వేలు థ్యాంక్స్ నువ్వు ఉమ్మా, ఉమ్మా.
లే ఊ- ఊరికి ఊరికి పట్టిన దరిద్రం రా నువ్వు
ఏ వస్తారా రే నువ్వేమైనా ఊరికి పట్టినా గురుగ్రహమా నువ్వు కూడా దరిద్రమేరా రే గుట్లే పోరా రే.
లే పో పోరా పాయ.
సర్లే పా
ఏ పోరా రే
థు, కన్నా కొడుకు దొరికినాడు వీడు.
పొద్దున్నే పంచాయతీలన్నీ
ఈ రామ్మోహన్ గారు మూసుకొని పోవచ్చు కదా, మధ్యలో వచ్చి దూరుతున్నాడు. ఆ మధ్యలో దూరినందుకు మనకు మూడు వేలు లాభం, వాడికి మూడు వేలు బొక్క. ఈ జ్యోతిని ఎట్లా అట్లా లైన్లో పెట్టాలబ్బా. ఇంకా బాబు పెళ్లి కాలే. ఈ జ్యోతి చూస్తే పిట్ట పిడపెట్టలాడిపోతాడు. ఈ జ్యోతిని ఎట్లా అట్లా పడేదబ్బా. అయినా మనకు మూడు వేలు వచ్చింది అంటే ముప్పై క్వార్టర్లు, ముప్పై క్వార్టర్ల తర్వాత డిస్కషన్ అంతా. ఓ.
బుద్ధి సిగ్గుంటే వద్దే వాడు ఉంటాడు పొరంబాకి నా కొడుకు అంటే మూడు వేలు పాయ థు, ఎట్లా నా కొడుకు వాడు అరిగాడు తెలుసా నీకే
ఏదో లేండి అయిపో లేని చోట అన్న ఏడన్నా ఉందా? ఈడుంటాడని నాకేం తెలుసు.
సర్లే పా.